So hi guys, V D twelve ఈ మూవీ టైటిల్ వచ్చేసరికి కింగ్డమ్. ఈ మూవీ నుంచి టీజర్ అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. టీజర్ అయితే నిజంగా అరాచకం లెవెల్ అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. జూనియర్ ఎన్టీఆర్ అన్న వాయిస్ ఓవర్ అయితే మామూలు లేదు. టీజర్ నాకు ఎలా అనిపించిందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇంకా విజయ్ దేవరకొండ క్యారెక్టర్ ఎలాంటిదో కూడా డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చాలా మంది అయితే వీడియోని అయితే చూస్తలేరు, ఎందుకో కామెంట్ చేయండి. వీడియో నచ్చట్లేదా లేకపోతే క్వాలిటీ బాగాలేదా కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలు అయితే వెళ్ళిపోద్దాం. ముందుగా మాట్లాడుకోవాల్సింది జూనియర్ ఎన్టీఆర్ అన్న వాయిస్ ఓవర్ నెక్స్ట్ లెవెల్ అయితే హైప్ అయితే పెంచింది అని చెప్పుకోవచ్చు. ఆ టీజర్ వింటుంటే గూస్ బంప్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. Only voice of junior N T R అని చెప్పుకోవచ్చు. లేకపోతే టీజర్ ఆ లెవెల్ అయితే మనకైతే అట్రాక్ట్ చేయలేకపోతుండే అని చెప్పుకోవచ్చు. ఇక విజువల్స్ మామూలు లేదు అసలుకి. గౌతమ్ డైరెక్టర్ అయితే మామూలు తీస్తలేడు ఈ సినిమాని, నెక్స్ట్ లెవెల్ అయితే తీస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. జెర్సీ మూవీ తర్వాత ఈ మూవీ అయితే తీస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. క్వాలిటీ కావచ్చు, ఆ విజువల్ కావచ్చు, స్క్రీన్ ప్లే కావచ్చు, నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. బీజిఎం అయితే మామూలు లేదు, ఇరగదీసిరు అని చెప్పుకోవచ్చు. మ్యూజిక్ డైరెక్టర్ అదిరిపోయింది అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది మన విజయ్ దేవరకొండ అన్న లుక్. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. కొత్త లుక్ అని చెప్పుకోవచ్చు. నిజం చెప్తున్నా మామూలు లేదు. తన క్యారెక్టర్ మెయిన్ పవర్ఫుల్ గా అయితే డైరెక్టర్ అయితే రాసుకున్నాను క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పొచ్చు. విజయ్ దేవరకొండ అన్న ఈ మూవీలో ఒక పోలీస్ ఆఫీసర్ లేకపోతే ఒక వేరే క్యారెక్టర్ అయితే కనిపిస్తాడు. మనకైతే ఇంకా క్లారిటీ అప్డేట్ అయితే లేదు. కానీ మంచి క్యారెక్టర్ లో గౌతమ్ అయితే మనకి ట్విస్ట్ అయితే కన్ఫర్మ్ ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. అదిరిపోయే ట్విస్ట్ అయితే ఈ సినిమాలో చాలా ఉండబోతుందని క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పొచ్చు. మ్యూజిక్ కావచ్చు, జూనియర్ అంటే అన్న వాయిస్ ఓవర్ కావచ్చు, మన విజయ్ దేవరకొండ లుక్స్ కావచ్చు, గౌతమ్ డైరెక్షన్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ లో ఈ టీజర్ క్లారిటీగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. మంచి ప్రమోషన్ గట్టిగా చేస్తే నెక్స్ట్ లెవెల్ లో పాన్ ఇండియా వైజ్ అయితే క్లిక్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. విజువల్స్ కూడా నేనైతే హాలీవుడ్ రేంజ్ టీజర్ చూస్తున్నానేమో అని అర్థమవుతుంది. ఆ లెవెల్లో అయితే నాకైతే టీజర్ అయితే నచ్చింది. మరి మీకు నచ్చిందా లేదా డెఫినెట్ గా అయితే కామెంట్ చేయండి. నిజం చెప్తున్నా, విజయ్ దేవరకొండ అన్న ఓవర్ యాక్షన్ చేయకుండా ఈ సినిమాని మంచిగా ప్రమోట్ చేసుకుంటే నిజంగా నెక్స్ట్ లెవెల్ లో క్లిక్ అవుతుంది. పాన్ ఇండియా స్టార్ అవుతాడు. వంద కోట్ల గ్రాస్, రెండు వందల కోట్ల గ్రాస్ వచ్చిన షాక్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఆ లెవెల్లో అయితే ఈ టీజర్ అయితే క్లిక్ అయిందని చెప్పుకోవచ్చు. హైప్ అయితే విపరీతమైన హైప్ అయితే పెంచింది టీజర్ చూస్తే. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో టీజర్ కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం.